సాధారణంగా చాలామంది అంటూ ఉంటారు, నేరస్తుడు మొహం ఎందుకు మూసేస్తారు, విక్టిమ్ని చూపెడుతుంటారు కదా అని. యాజ్ ఫర్ నామ్స్ లైంగిక వేధింపులకు గురైనటువంటి కేసుల్లో విక్టిమ్ని కూడా చూపించకూడదు, పేరు చూపించకూడదు, వాళ్ళ బంధువుల్ని కానీ వాళ్ళ ఇల్లు కానీ అదేం చూపించకూడదు. నేరస్తుల మొహానికి ముసుగెందుకు వేస్తారంటే వాళ్ళకి ఒక బెనిఫిట్ ఆఫ్ డౌట్ కిందన కేసు కొట్టేయడానికి, లేదా వాళ్ళకి బెయిల్ ఇవ్వడానికి, లేదా వాళ్ళ మీద శిక్ష తగ్గించడానికి కారణం అవుతుంది. ఏంటి అంటే పేపర్లో టీవీల్లో ఆ మొహం చూపించేసినప్పుడు సదరు నిందితుడిది రేపొద్దున సాధారణంగా విక్టిమ్ చేత కోర్టులో ఎవరు నిన్ను హింసించింది, నిన్ను ఇబ్బంది పెట్టింది అనేది చూపించాలి. అట్లా చూపించేటప్పుడు ఆ విక్టిమ్ తరపున లాయర్ ఏమంటాడంటే, ఇది నిందితుడి తరపున లాయరు, మా వాడిని మా క్లయింట్ని ఆల్రెడీ టీవీలో పేపర్లో చూపించారు కాబట్టి అది చూసి ఇతనే నేరం చేశాడంటారు, అసలుది అది కాదు, మా వాడు అసలు అక్కడ లేడు అని చెప్పేసి వాదిస్తారు. ఆ పాయింట్ ఆఫ్ వ్యూలో బెనిఫిట్ ఆఫ్ డౌట్ కింద నేరస్తుడు తప్పించుకుంటాడు.